Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఇవాల్టి simple and tasty special recipe వచ్చేసి double ka meetha recipe. ఈ స్వీట్ని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. ఈ స్వీటు నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుంది. దీన్ని బ్రెడ్తో చేసుకుంటామండి. రెస్టారెంట్లలో, హోటళ్ళలో చేసే double ka meetha కంటే కూడా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా రుచికరంగా, tasty గా ఎంత కావాలనుకుంటే అంత ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ double ka meetha రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ 8 నుండి 10 వరకు బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకున్నాను. ఈ డబల్ కా మీఠాలోకి బ్రెడ్ ఎక్కువగానే పడుతుందండి. ఒక్కొక్క బ్రెడ్ని తీసుకొని దాని చుట్టూ ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని అయితే ఇక్కడ నేను కట్ చేయట్లేదు. ఇది మరీ అంత బ్రౌన్ కలర్లో లేదండి, కాబట్టి నేను ఇక్కడ తీసేయట్లేదు. ఒకవేళ మీరు అది బ్రౌన్ కలర్లో ఉన్నట్లయితే ఆ బ్రౌన్ కలర్ పార్ట్ వరకే కట్ చేసి తర్వాత ముక్కలుగా కట్ చేసుకోండి. తీసుకున్న అన్ని బ్రెడ్ స్లైసెస్ని కూడా ఇదే విధంగా 4 ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకోవాలి కాబట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ముందే వేడి చేసి పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. బాండీలో ఒకేసారి కాకుండా ఎన్ని వీలైతే అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఆయిల్లో వేసి స్టవ్ని అయితే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడు కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిరగదీపేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత ఇంకొక వాయి ఫ్రై చేసి చూపిస్తానండి. బాండీలో ఎన్ని వీలైతే అన్ని బ్రెడ్ స్లైసెస్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 6 నుండి 7 వరకు బ్రెడ్ ముక్కల్ని ఇలా బాండీలో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత గరిటెతో రెండో వైపు తిప్పుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ బ్రౌన్ కలర్ కాకుండా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే డబుల్ కా మీఠాలోకి చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్క దాన్ని తీసి ప్లేట్లోకి తీసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న అన్ని బ్రెడ్ ముక్కల్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చాలా క్రంచీగా రెడీ అయిపోతాయండి. టోస్ట్ బ్రెడ్ లాగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా అన్నిటిని ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇన్ని ముక్కలు వచ్చేసాయి. తర్వాత స్టవ్ పైన బండి పెట్టుకొని అందులో చూపించిన కప్తో 4 కప్పుల వరకు చిక్కని పాలను వేసుకున్నాను. హాఫ్ లీటర్ కంటే ఎక్కువగానే ఉంటాయి. ఈ పాలని బాగా మరిగించుకోవాలి. అంటే మనం రబడీలాగా రెడీ చేసుకోవాలి. అవి బాగా మరిగిన తర్వాత మనకు ఒక్కో కప్ అంత క్వాంటిటీ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. అవి ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, మనకి పాలు అనేది దగ్గరికి మరిగిపోయాయి. చిక్కగా మనకి రబడీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన వేరొక బాండి పెట్టుకొని అందులో ఏ కప్తోనైతే పాలు పోస్తామో అదే కప్తో ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు షుగర్కి 1.5 కప్పు వరకు వాటర్ పోయండి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయి మనకి థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇప్పుడు ఈ షుగర్ వాటర్ని మరిగించుకోవాలి. షుగర్ వాటర్ మరిగే లోపల వేరొక పొయ్యి పైన ఒక చిన్న పోపు ప్యాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. జీడిపప్పు, కాజు అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు వేసి ఇవి కూడా కొద్దిసేపు నెయ్యిలో ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని మాడనివ్వకూడదండి. షుగర్ వాటరు మరిగి ఇలా కొంచెం థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చాయి. ఇందులో ఒక 2 యాలకుల్ని మెత్తగా దంచి ఆ పౌడర్ని ఇందులో వేసుకోండి. పొట్టుతో సహా యాలకుల్ని ఇందులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ని ఒక బౌల్లోకి తీసుకొని కొన్ని వాటర్ని పోసి ఇప్పుడు ఈ ఫుడ్ కలర్ని వాటర్లో కలిపి షుగర్ వాటర్లో పోసుకోవాలి. ఇలా షుగర్ వాటర్లో పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఇక్కడ కేసర్ కలర్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే రెడ్ ఫుడ్ కలర్లు కూడా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే కుంకుమ పువ్వు అయినా కొంచెం వేసుకోవచ్చండి. లేదు అంటే పాలల్లో కొంచెం పసుపుని కలిపి అదైనా పోసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం కేసర్ కలర్ అయితే వేసాను. ఒకసారి బాగా కలుపుకొని మనం ఇలా పట్టుకొని చూసినట్లయితే కొంచెం స్టిక్కీగా అయినట్లయితే మనకి ఇక్కడ పాకం రెడీ అయినట్లే. ఈ పాకంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ వేసిన తర్వాత ఒకసారి మామూలుగా కలుపుకోండి. ఎలా పడితే అలా కాకుండా మామూలుగా ఇలా కలుపుకున్న తర్వాత నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ పైనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ బ్రెడ్ స్లైసెస్ అనేది పాకంలో కొద్దిసేపు ఉడికించుకోవాలి. అవి కొంచెం సాఫ్ట్గా రెడీ అయిపోతాయి. ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రబడీ వేసుకోవాలి. అంటే బాగా మరిగించుకున్న పాలను పోసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పాలు పాకంలో బ్రెడ్ స్లైసెస్ అనేది కొంచెం ఉడికిన తర్వాత అవి పాలని పాకంని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయండి. మరింత సాఫ్ట్గా రెడీ అయిపోతాయి.
కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనం వేసుకున్న బ్రెడ్ స్లైసెస్ అనేది పాలని పాకంని బాగా అబ్జర్వ్ చేసుకొని మనకి ఈ విధంగా సాఫ్ట్గా కొంచెం క్రంచీగా భలే బాగుంటాయండి. ఈ విధంగా మనకి డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా అబ్జర్వ్ చేసుకున్నాయో. కొద్దిసేపు అయిన తర్వాత దీన్ని ఒకసారి మామూలుగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి కానీ సర్వింగ్ ప్లేట్లోకి కానీ తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అయిన tasty డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. బ్రెడ్ తోటి స్వీట్ కమ్మగా ఉంటుందండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. దీని రుచి చూసిన వారైతే ప్రతిసారి ఇదే కావాలని అడగక మానరండి, అంత బాగుంటుంది. కొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ tasty, నోట్లో వేసుకుంటే కరిగిపోయి డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో. స్వీట్ రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.